గురుజీ, సంజీవని ప్రోగ్రాం ద్వారా ఏం చెప్తారు?
ఎనర్జీ సెంటర్స్, క్రియాయోగాకి సంబంధించిన కాన్సెప్ట్స్ మీకు వస్తాయి.
గురూజీ మీ నెంబర్ పెట్టరా?
ఎలా ఉపయోగించుకుంటాం, ఎలా డైలీ రోజువారీ దైనందిన జీవితంలో ఒక్కొక్క ఎనర్జీ సెంటర్ని ఎలా ఉపయోగించుకుంటూ వెళ్తాం. ఇక్కడ ఏంటి కాన్సెప్ట్ ఏంటి అంటే, మనం అందరం ఒక ఎనర్జీ సెంటర్ని మాత్రమే పెట్టుకుని పనిచేస్తాం.
పెట్టాలి.
అర్థమైందండి?
అవును.
సాఫ్ట్వేర్ వాళ్ళు ఉన్నారు అనుకుందాం.
అవును గురూజీ.
సాఫ్ట్వేర్ వాళ్ళు మణిపుర ఎనర్జీ సెంటర్ను పెట్టుకొని పనిచేస్తూ ఉంటారు. ఈ మణిపుర ఎనర్జీ సెంటర్ ఒక్కటే పెట్టుకోవడం వల్ల మణిపుర ఎనర్జీ సెంటర్ ఒక్కటి బాగుంటుంది, మిగతా ఎనర్జీ సెంటర్లన్నీ బలహీనం అవుతాయి. ఇప్పుడు 5 ఏళ్ళు ఉన్నప్పుడు 5 ఏళ్లతో పనిచేస్తేనే కదా 5 ఏళ్లకు బలం. కానీ మనం ఇప్పుడు డైలీ లైఫ్ స్టైల్ ఎలా ఉందంటే, ఇప్పుడు రిక్షా దొక్కేవాడు ఉన్నాడు అనుకుందాం. రిక్షా దొక్కేవాడు ఏ ఎనర్జీ సెంటర్ని పెట్టుకుని పనిచేస్తాడు? మూలాధారం.
మూల.
మూలాధారం వాడు మూలాధారం పెట్టుకునే పనిచేస్తాడు కాబట్టి మూలాధారం ఎనర్జెటిక్ గా ఉంటుంది, వాడి కాళ్ళ నొప్పులు చేతుల నొప్పులు రావు. అర్థమైందండి? కానీ బీపీలు వస్తాయి, షుగర్లు వస్తాయి, హార్ట్ అటాక్లు వస్తాయి. అర్థమవుతుందా? సడన్ గా పడిపోతారు. అర్థమవుతుందా లేదా నేను చెప్పింది?
ఆ!
అర్థమవుతుంది.
మీరు ఏ ఎనర్జీ సెంటర్ని అయితే ప్రధానంగా తీసుకుని పనిచేసుకుంటూ వెళ్తారో ఆ ఎనర్జీ సెంటర్ ఒక్కటే అంత మొత్తాన్ని పనిచేసుకుంటూ వెళ్తుంది. అది కొంత టైం వరకు పనిచేసి అది కూడా ఫెయిల్ అవుతుంది. కానీ ఈ లోపు అయితే దానికి ఏ ఎనర్జీస్ ఇబ్బంది ఉండవు. కానీ మిగిలిన ఎనర్జీ సెంటర్స్కి పని లేని కారణంగా వాటి చేత మనం పని చేయం కాబట్టి, వాటికి అసలు టైం ఇవ్వం కాబట్టి అవి బలహీనమవుతూ ఉంటాయి. అవి రుగ్మతలు. అర్థమైందండి? ఇప్పుడు మిడిల్ క్లాస్ వాళ్ళు ఉంటారు, మణిపురం పెట్టుకుని పనిచేస్తూ ఉంటారు. వాళ్ళకి బీపీలు ఉంటాయి, షుగర్లు ఉంటాయి, హార్ట్కి సంబంధించిన సమస్యలు ఉంటాయి. అర్థమవుతుందండి? బిజినెస్ చేసే వాళ్ళు ఉంటారు బాగా. ఇప్పుడు ఒక్కొక్క వర్గం వాళ్ళకు ఒక్కొక్క వ్యాధి స్పెషల్ వ్యాధి అనమాట, స్పెషల్ డిసీజ్. మీరు గమనిస్తే, అవునా కదా?
ఆ!
అవును గురూజీ.
బిజినెస్ చేసే వాళ్ళందరికీ గుండెపోటు ఉంటుంది, అవునా? మీరు గమనించారంటే వాడి వర్క్ స్టైల్ బట్టి, వాడు వర్క్ చేసే దాన్ని బట్టి వాడి స్పెషాలిటీ, వాడి డిసీజ్ వాడుకుంటుంది. అందుకే డాక్టర్ దగ్గరికి వెళ్తే మీరు ఏం చేస్తుంటారు అని అడుగుతాడు.
హ్మ్.
అర్థమైందండి? మనం చేసే పనులు బట్టి.
ఇప్పుడు అందరికి బీపీ షుగర్ వస్తాంది కదా గురూజీ.
అమ్మా
ఇప్పుడు అందరికి బీపీ షుగర్ వస్తాంది కదా గురూజీ.
అదే, అది ఎందుకు వస్తుంది? మీరు 6 ఎనర్జీ సెంటర్స్ని మీరు ఎందుకు ప్రయోగం చేస్తూ పనిచేయరు? అది విషయం.
అది మాకు తెలియాలి కదా గురూజీ.
అంటే తెలీదు కదా గురూజీ ఇప్పటివరకు ఎవరికి కూడా.
అదే ఇప్పుడు పూర్వం తీసుకుందాం, కొన్ని ఒక 100 సంవత్సరాల క్రితం ఉందాం అనుకుందాం. అట్లాంటప్పుడు అసలు ఏ రోగాలు లేవు. ఎందుకు లేవు?
అవును.
అప్పుడు కూడా ఇలానే ఉంది కదా జీవనశైలి.
నంబర్ పెట్టండి ఒకటి.
కానీ ఇప్పుడు లైఫ్ స్టైల్ చేంజ్ అయింది కదా గురూజీ.
అప్పుడు ఎందుకు లేదంటే ఎవరి వర్కులు వాళ్ళు చేసుకున్నప్పటికీ మనకు ఒక కమ్యూనిటీ డిసిప్లిన్ ఒకటి ఉంది. ఉదయాన్నే లేవగానే పూజ చేయడం, పూజ చేసుకోవడం, ఉదయాన్నే లేవగానే పూజ చేసుకోవడం, కాస్త బంధువులు స్నేహితులతో కాలక్షేపం గడపడం, బంధువులు రావడం, పండగలప్పుడు బంధువులు వచ్చి కాస్త 2-3 రోజులు ఎంజాయ్ చేసుకుంటూ మంచిగా మాట్లాడుకోవడం, సాయంత్రం అవ్వగానే సాహిత్యం, సంగీతం ఇట్లాంటి కార్యక్రమాల్లో పాల్గొనడం ప్రతి ఒక్కళ్ళు,
అవును.
అవును.
ఇంకొంచెం టైప్ అవగానే భజనలులో పాల్గొనడం, ప్రవచనాలు వింటూ ఉండడం, ఇవన్నీ పిల్లల దగ్గర నుండి పెద్దవాళ్ళ వరకు అలవాటు. ఇలాంటి యాక్టివిటీస్ డైలీ ఉండడం వల్ల ఈ ఎనర్జీ సెంటర్స్ పనిచేయడం మొదలైనవి. అందుకని ఆ రోగాలు లేవు. ఇప్పుడు వాడు పొద్దున్నే లేచాడంటే సెల్ ఫోన్ చూస్తాడు, రాత్రి నిద్రపోయేంత వరకు అది వదిలిపెట్టడు, ఒకటే వర్క్ మీద పనిచేస్తూ ఉంటుంది బ్రెయిన్. అవునా కదా?
అవును.
ఈవెన్ పొలిటికల్ లీడర్స్ దగ్గర నుండి పొలిటికల్ లీడర్స్ పొద్దున్నుండి రాత్రి వరకు ఒకటే వర్క్, వాడికి ఇంకేం వర్క్ ఉండదు.
అవును గురూజీ.
అలాంటి లైఫ్ స్టైల్ ఈరోజు ఉంది కాబట్టి ఆ ఎనర్జీ సెంటర్తో ఒక ఎనర్జీ సెంటర్ పనిచేస్తూ ఉంటుంది. ఆడవాళ్ళు ఒక ఎనర్జీ సెంటర్ పెట్టుకుంటాడు, మగవాళ్ళు ఒక ఎనర్జీ సెంటర్ను పెట్టుకుంటారు, చిన్నపిల్లలు ఒక ఎనర్జీ సెంటర్ను పెట్టుకుంటారు, బిజినెస్ వాళ్ళు ఈ ఒక్క ఎనర్జీ సెంటర్తోనే అన్ని ఎనర్జీ సెంటర్స్ చేయాల్సిన పనులన్నీ చేయడం వల్ల మిగతా ఎనర్జీ సెంటర్ పని లేక అవి బలహీనమవుతాయి. ఇది ఎక్కువ పని చేయడం వల్ల ఇది కొంతకాలం పనిచేసి ఇదైపోతుంది, డిస్ట్రాయ్ అవుతాయి ఎనర్జీ సెంటర్స్. తెలుసా?
అవును తెలుసు. రిక్షా తొక్కేవాడు రిక్షా తొక్కేవాడు రిక్షా తొక్కుంటూ అది ఆపేస్తే మళ్ళా వాడి కాళ్ళు చేతులు పని చేయకుండా వీక్నెస్ గా వెళ్ళిపోతాడు.
డిస్ట్రాయ్ అవుతాయి. సో ఈ విధమైనది మేము గమనించాం. ఎందుకు జరుగుతుంది గమనిస్తే ఈ 6 ఎనర్జీ సెంటర్స్ పనిచేసేలాగా ఒక మెథడ్ని డెవలప్ చేసాం. అర్థమైందండి? మీరేం కష్టపడక్కల, రోజుకు ఒక పావు గంట, 10 నిమిషాలు, 20 నిమిషాలు యాక్టివిటీ ఒకటి మనం డెవలప్ చేసాం. ఆ యాక్టివిటీలో మీ 6 ఎనర్జీ సెంటర్స్ పనిచేస్తాయి. సో ఆ యాక్టివిటీ రోజు ఉదయాన్నే చేసుకొని ఒక 10 నిమిషాలు, పావు గంట టైం కేటాయించుకుంటే ఇంకా రోజు మొత్తం మీరు ఒక ఎనర్జీ సెంటర్తో పనిచేస్తారా, 2 ఎనర్జీ సెంటర్స్తో పనిచేస్తారా, ఇంకా మీ ఇష్టం. అర్థమైంది?
ఎర్లీ మార్నింగా అండి?
ఎర్లీ మార్నింగ్ లేదా సాయంత్రం అయినా సరే ఈ యాక్టివిటీ కంపల్సరీ చేసుకుంటే చక్కగా మీ 6 ఎనర్జీ సెంటర్స్ యాక్టివ్లో ఉంటాయి. అర్థమైంది? అట్లాంటిది ఒకటి డెవలప్ చేసాం. అది మేము మొట్టమొదట్లో క్లాసుల పరంగా చెప్పుకుంటూ వెళ్తుంటే తర్వాత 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 రుగ్మతలు తగ్గడం, హీల్ అవ్వడం, వాళ్ళు ఎప్పటి నుండో ఫేస్ చేస్తున్నటువంటి రుగ్మతలు తగ్గిపోవడం, ఇవన్నీ కూడా ఫీడ్బ్యాక్స్ లాగా వచ్చినాయి మాకు. అవన్నీ మనం యూట్యూబ్ ఛానల్ అప్లోడ్ చేసాం. అంటే ఏంది, ఎనర్జీ సెంటర్స్ వాటికంటూ ఒక యాక్టివిటీ ఉంటే అవి బాగా పనిచేస్తాయి. అవి వాటికి కలిగేటటువంటి బలహీనతల్ని, ఇబ్బందుల్ని అవి తొలగించుకోగలుగుతాయి. లేదనుకోండి అవి బలహీనం అవుతాయి. ఇది కాన్సెప్ట్. సో ఈ సంజీవని ప్రోగ్రాంలో మీకు ఆ యాక్టివిటీని క్లియర్గా చెప్పే ప్రయత్నం చేస్తాం.
అర్థమైంది? అది ఈజీ, మీరేం గంటలు గంటలు చేయాల్సిన అవసరం లేదు. నేను రోజు స్నానం చేయగానే చక్కగా ఒక 10 నిమిషాలు కూర్చుంటా, అదే ఆ యాక్టివిటీ చేసుకుంటా, ఇంకా తర్వాత మిగతా పనులన్నీ చేసుకుంటా. లేదు మీరు దేవుడి పూజ చేసే అలవాటు ఉన్నవాళ్ళు దేవుడి ముందే కూర్చొని చక్కగా ఏదో ఒక 10 నిమిషాలు చేసుకున్నా దైవికానికి సంబంధించిన యాక్టివిటీ అది, వేరే యాక్టివిటీ, యోగాకి సంబంధించిన యాక్టివిటీ కాదు, దైవికమైనటువంటి యాక్టివిటీ కాబట్టి దేవుడి దగ్గర కూర్చున్నప్పుడు కూడా చేయొచ్చు మీరు.
అది చెప్పండి గురూజీ.
అది మీకు ఒక్కొక్క రోజు ఒక్కొక్క ఎనర్జీ సెంటర్ని క్లియర్గా చెప్పి అది ఎట్లా యాక్టివేట్ అవుతుంది, అది ఎట్లాంటి పనుల్లో జాగృతం అవుతూ ఉంటుంది, వాటికి ఏదైనా బలహీనత వస్తే ఎటువంటి రుగ్మతలు వస్తాయి, మూలాధారం బలహీనమైతే ఒళ్ళు నొప్పులు, కాళ్ళ నొప్పులు, కీళ్ళ నొప్పులు, ఇమ్యూనిటీ తగ్గడము, రక్తహీనత రావడము, చర్మానికి సంబంధించిన ప్రాబ్లమ్స్ వస్తాయి మూలాధారం బలహీనమైతే. అర్థమైందా? స్వాధిష్టానం బలహీనమైతే మూత్రపిండాల సమస్యలు, నీటికి సంబంధించిన సమస్యలు, నరాలకు సంబంధించిన సమస్యలు వస్తాయి. గాల్ బ్లాడర్లో రాళ్ళు అంటారు కదా, గాల్ బ్లాడర్లో రాళ్ళు, కిడ్నీలో రాళ్ళు, ఇవన్నీ స్వాధిష్టానం బలహీనం వల్ల వస్తాయి. మణిపురం బలహీనం అయితే బీపీ, షుగరు ఇలాంటివి వస్తాయి. అనాహతం బలహీనమైతే హార్ట్ అటాక్స్ ఇట్లాంటివి వస్తాయి, గుండెకు హృద్రోగ సమస్యలు వస్తాయి. విశుద్ధి బలహీనమైతే ఆటో ఇమ్యూనిటీ డిసీజెస్ వస్తాయి, థైరాయిడ్ వస్తుంది. అర్థమైందండి? ఆటో ఇమ్యూనిటీ డిసీజ్ ఎందుకు వస్తాయి? ఏ డాక్టర్నైనా అడగండి, ఆటో ఇమ్యూనిటీ డిసీజ్ వస్తాయంటే వాళ్ళ సైన్స్లో ఆటో ఇమ్యూనిటీ డిసీజెస్ ఎందుకు వస్తాయనేదే లేదు.
ఫుడ్ ప్రాబ్లం వల్లనే చెప్తారు వాళ్ళు.
ఫుడ్ ప్రాబ్లం వల్ల, గట్ హెల్త్ అనో ఏదో ఒకటి చెప్తా ఉంటారు.
చెప్తారు.
ఆటో ఇమ్యూనిటీ డిసీజ్ వచ్చేది ఈ విశుద్ధి శక్తి కేంద్రం బలహీనం అవ్వడం వల్ల వస్తుంది. ఈ విశుద్ధి శక్తి కేంద్రం ఎందుకు బలహీనం అవుతుందంటే డిప్రెషన్ అవ్వడం వల్ల. ఒక ఆడావిడ కావచ్చు, ఒక స్త్రీ కావచ్చు, పురుషుడు కావచ్చు, ఎవరైనా కావచ్చు, ఒక 6 నెలలు డిప్రెషన్లోకి వెళ్తే తర్వాత టెస్ట్ చేయించుకుంటే థైరాయిడ్కి సంబంధించిన సమస్య ఉంటుంది. అర్థమైంది? కాకపోతే థైరాయిడ్ వచ్చిన వాళ్ళు ఇక్కడ ఎవరన్నా ఉంటే వాళ్ళని అడగండి, మీరు డిప్రెషన్కి వెళ్ళారా లేదా అంటే డిప్రెషన్కి వెళ్ళామంటారు. నేను వందల కేస్ స్టడీస్ చూసాం ఇట్లా.
అవును గురుజీ.
అర్థమైందా? అడగండి కావాలంటే, మీరే టెస్ట్ చేయొచ్చు. ఎవరికైనా మీకు తెలిసిన వాళ్ళు థైరాయిడ్ ఉందంటే వాళ్ళని అడగండి, ఇదే ప్రశ్న అడగండి, మీరు ఎప్పుడైనా డిప్రెషన్కి వెళ్ళారా అంటే టక్కుమని చెప్తారు.
నాకుంది గురుజీ 25 ఇయర్స్.
ఎవరండి గురూజీ? నేనే ఉదాహరణ.
చూసారు, అదిగో చూశారు కదా, అంత క్లారిటీ అనమాట. అంత చక్కగా కేస్ స్టడీస్ తీసుకున్నాం.
నేను ఎగ్జాంపుల్.
అర్థమైందా?
ఇప్పుడు మా ఇంటి ముందల ఒకరు ఉంటారు, 75, 80 ఇయర్స్ దాకా ఉంటారు.
ఈ
మొన్న రీసెంట్లీ థైరాయిడ్ వచ్చిందని చెప్పి ఆమె గొంతు ఆపరేషన్ చేసుకున్నాం. డిప్రెషన్.
ఈ విశుద్ధి ఏం చేస్తుంది? ఈ విశుద్ధి క్రియ మీరు చక్కగా చేసుకుంటుంటే విశుద్ధి ఎనర్గైజ్ అవుతుంది. చక్కగా మీరు ఆ థైరాయిడ్ కంట్రోల్ చేసుకోగలగడం ఇవన్నీ జరుగుతాయి. అర్థమైందండి?
కానీ ఇవన్నీ ఒక్కొక్కటి ఒకటానికి ఒకటి లింక్ ఉన్నది కదా గురూజీ. పని చేస్తే తర్వాత ఇవన్నీ చేసుకుంటూ పోతే ఒకదానికొకటి పని చేస్తే కూడా బీపీలు, షుగర్లు ఇవన్నీ రావడం కూడా జరుగుతుంది. మరి
ఆహా, అట్లా ఉండదు. బీపీ షుగరు కేవలం మణిపురం బలహీనం అవడం వల్ల వస్తుంది.
మణిపురం.
అర్థమైందా? ఆ మణిపురం అయిన పొట్ట చక్రం, నాభి చక్రం అంటాం కదా, పొట్ట దగ్గర ఉండే ఎనర్జీ సెంటర్ బలహీనం అవ్వడం వల్లే బీపీలు షుగర్లు వస్తాయి.
నాభి.
అంతేగాని ఫుడ్ వల్ల లేకపోతే ఇంకో ఇంకో బాహ్యమైనటువంటి కారణాల వల్ల ఈ రుగ్మతలు రావు.
ఓకే ఓకే.
మేము చాలా అనలైజ్ చేసాం ఈ విషయాల మీద, చాలా అనలైజ్ చేసాం. ఫుడ్ వల్ల వస్తాయి ఏవేవో అనుకుంటారు కానీ అవేమి కాదు.
అవి తినొద్దు తినొద్దు అంటారు.
ఇప్పుడు కొంతమంది వ్యక్తులు ఉంటారండి, మీరు చూస్తారు, ఏవి పడితే తింటారు, ఎలా పడితే అలా ఉంటారు, మంచిగా ఉంటారు, వాళ్ళకి ఏ రోగాలు రావు.
అవును, చూశాము గురుజీ. అవును.
ఫుల్గా మంతెన సత్యనారాయణ రాజు పచ్చి మొలకలు పచ్చి కూరలు తింటుంటారు చూసారు, వారానికి ఒకసారి హాస్పిటల్కి వెళ్ళాల్సి వస్తుంది వాళ్ళు.
ఇప్పుడు వచ్చిండే వాళ్ళకి క్లియర్ అవుతుందా గురూజీ? ఇది ఎనర్జీ.
అదే కదా, అదే కదా, ఆ ఎనర్జీ సెంటర్స్ రీఎనర్గైజ్ అవుతాయి నెమ్మదిగా.
అంటే దానికి ఏజ్ అవసరం లేదు కదా, ఏ ఏజ్ లో అయినా సరే మనం యాక్టివిటీ
ఏ ఏజ్లో అయినా అందరూ చేసుకోవచ్చు, ఈజీగా ఉంటుంది, సింపుల్గా ఉంటుంది. మేము ఇప్పుడు 60 ఏళ్ళు, 70 ఏళ్ళు, 75 ఏళ్ళు వచ్చిన వాళ్ళకు కూడా క్లాసులు తీసుకుంటాం, చక్కగా ఎంజాయ్ చేస్తారు.